హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి అయితే చూడండి. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండింటిని కూడా గమ్ పెట్టేసి ఐరన్ చేసేస్తే అతుకుపోయినాయి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తాను. ఇలా చేయడం వల్ల తొందరగా వర్క్ అనేది అవుతుంది. ఎంత కొత్త వారైనా సరే, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు సరే, జారిపోయిన క్లాత్ అయినా సరే, ఎలాంటి క్లాత్ అయినా సరే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఫస్ట్ మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా వేసుకోవాలండి. మనం హైట్ ఎంతవరకు పెట్టుకున్నామో కటింగ్లో మెయిన్ డాట్ హైట్ అంతవరకు. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపు నుంచి చంక అనేది ఈక్వల్గా ఉంచుకుని ఇలా మనము డాట్ తీసుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి రెండోదండి. ఈ రెండోది కూడా సేమ్ అంతే. ఇక్కడ డాట్స్ ఆల్రెడీ నేను కటింగ్లో పెట్టుకున్నాను కదా, ఈ రెండింటిని కలుపుకుని షోల్డర్కి తిన్నగా వెళ్ళాలి. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వెళ్తే మనకి కుట్టు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా, ఓకేనా. ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ డాట్ అండి. ఈ బ్యాక్ పార్ట్ డాట్ అనేది ఇలా కరెక్ట్గా పట్టేసుకుని నడుం దగ్గర ఈక్వల్గా షోల్డర్కి తిన్నగా ఇలాగా. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా అంతే, నడుం దగ్గర ఈక్వల్గా పట్టేసుకోండి. పట్టుకున్న తర్వాత ఇలా స్ట్రెయిట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, పైనుంచి కింద వరకు క్రాస్గా ఇలా మొత్తం కూడా అంతే. ఇది అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ తిప్పేస్తే సరిపోతుందండి, ఇంకేం చేయాల్సిందల్లా ఏమీ లేదు, తిప్పేయాలన్నమాట. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని తిన్నగా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడాని. మీరు పైపింగ్ వేయాలంటే మీకు పైన క్లాత్కి కింద క్లాత్కి మధ్యలో పైపింగ్ పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవచ్చు. వాళ్ళు పైపింగ్ కోసం ఏం చెప్పలేదు నాతోటి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలా వీడియోలో చూపించినట్టు. ఇంకొక ఫో ఇలా ఫోల్డ్ చేసుకుని ఇంకా కుట్టు అయితే వేసేసేయండి ఇలా కరెక్ట్గా. ఇలా కరెక్ట్ కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం కూడాని. తర్వాత ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని జాయిన్ చేసేయండి, సరిపోతుంది. ఈ రెండింటిని చక్కగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం నీట్గా జాయిన్ చేసుకోండి, ఎక్కడా ముడతలు రాకుండా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది కూడా అంతే. ఈ మిడిలో ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఈ సైడ్కి కొంచెం అతుకు పడుతుంది అంతే, సో దాన్ని కూడా ఎందుకు అలా వదిలేయాలని నేనైతే అతుకు వేశాను. ఆ కరువు దగ్గర కట్ చేసిందే సరిపోతుందండి. ఆ కరువు దగ్గర కట్ చేస్తాం కదా, ఆ పీసే సైడ్కి వేసేసుకోవచ్చు అనమాట. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఈ సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, కట్ చేసేసిన తర్వాత మిడిల్ ఒక చిన్న టక్ అయితే పెట్టేసేయండి. ఇది వచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కూడా తీసేసేయండి. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ ఉన్న క్లాత్ని మీరు పాదం వైపు పెట్టాలి. కింద ఒరిజినల్ క్లాత్, పైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్, లేదంటే ఒక లైనింగ్ క్లాత్ లేదా వేరే వేస్ట్ క్లాత్ అయినా సరే. ఇలా కుట్టిన తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే ఇలా వేసేసుకోండి. వేసేసుకుని మళ్ళీ ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని మీ దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంటే అన్నిటినీ జాయిన్ చేసుకుని మీరు పోగులు బయటకు రాకుండా కుట్టు వేసుకోవచ్చు. లేదంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర ఓవర్లాక్ ఉంది కాబట్టి ఇదంతా జాయిన్ చేసేస్తున్నాను, ఎందుకంటే తొందరగా అయిపోతుంది అనమాట ఇలా చేయటం వల్ల. Invisible piping, invisible shape belt అవన్నీ కూడా కొంచెం టైం టేకింగే, కానీ ఇది మరి కొంచెం క్లాత్ అనేది మెత్తగా ఉంది కాబట్టి నేను ఇలాగ చేసేసానండి. ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి రెండవదండి. ఈ రెండవది కూడా సేమ్ అంతే. ఇలా పెట్టేసుకుని ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఫస్ట్ వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది పాదం వైపు పెట్టాలి. రెండోది వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. కానీ ఇక్కడ నేను పొరపాటు చేశాను, చూసారు కదా, రెండు కూడా అలా పెట్టేశాను. తర్వాత మళ్ళీ విప్పి కుట్టానులేండి, అది చూసుకోండి. కొంచెం మనం తొందరలో కూడా పొరపాట్లు చేస్తాము. ఇది నేను పొరపాటు చేశాను, మళ్ళీ మళ్ళీ కూడా నేను విప్పేసి మొత్తం అంతా కుట్టాల్సి వచ్చింది. ఎలాగైతే కుట్టానో అదంతా విప్పేసానండి. అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా చక్కగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏ షేప్ పెట్టేస్తుందో చక్కగా చూసుకుని జాయింట్లు వేసేసుకోండి. ఇలాగ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా సేమ్ అంతే. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. రెండోది కూడా అంతే. నేను ఓవర్లాక్ చేసిన తర్వాత టాప్ స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపు ఉక్సు పట్టి, అంటే మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకున్నాను. ఈ రెండు కూడా ఒక దాని మీద ఒకటి పెట్టేశానండి. మనం నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, అది మనం కాజా పట్టి కింద వాడుకోవచ్చు అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా మొత్తం కూడా కట్ చేసేసుకోండి. ఈ రెండు ఈక్వల్గా ఉండాలండి. ఇలా పెట్టేసి దీని మీద పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇదంతా ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా సరిపోతుంది. ఓకేనా? కాజా పట్టి అయితే అడుగు భాగంలో క్లాత్ పెట్టాలి, అది కూడా మూడించులు వెడల్పుతోటి. ఇంకొక కుట్టు అయితే వేసేసేయండి. ఇప్పుడు ఉక్సు పట్టి కుట్టే ముందు కాజా పట్టి పైన పెట్టుకుని చెక్ చేసుకోవాలి. ఏమైనా ఎక్కువ తక్కువ అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోండి. నాకు కరెక్ట్గానే ఉంది. నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ మాత్రమే తీసుకోవాలి. మీ దగ్గర ఒరిజినల్ క్లాత్ ఉన్నా కూడా తీసుకోకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఇలా పైనుంచి పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టు వేసుకోవాలి. కాజా పట్టి ఏమో అడుగు భాగంలో పెట్టాలి క్లాత్, ఇది వచ్చేసి మనం పైనుంచి పెట్టాలి. ఇప్పుడు చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు వచ్చేసి సగానికి ఫోల్డ్ చేసేయండి బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని కూడా పైన పెట్టుకుని మీకు కింద పట్టి అతకడానికి ఎంతైతే కావాలో అంత పెట్టేసుకోండి. ఇలా మాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్కి కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కూర ఉన్న క్లాత్ తీసుకోవాలని ప్రతిసారి చెప్తూ ఉంటాను కదా వీడియోలో మీకు. సో అదే అనమాట ఇది. ఈ కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని పైన పెట్టేసేయండి. ఇలాగా పైన పెట్టేసుకుని స్టార్టింగ్ అంటే డాట్స్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ అయితే పెట్టండి. ఫ్రిల్ పెట్టిన తర్వాత ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న బ్లౌజ్ను కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి.
ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. అయిపోయిందండి. కరెక్ట్గా ఇలా పట్టేసుకోండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి. రెండో కుట్టు వేసినప్పుడు నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి. సో ఇక్కడ కూడా అంతే, స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, ఇలా లైట్గా. అయిపోయిందండి. ఇప్పుడు నేను పైపింగ్ కోసం క్లాత్ని తీసుకున్నాను. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలి. నెక్ కదా, హ్యాండ్కి నడుముకి వేస్తే స్ట్రేట్గా ఉన్న సరిపోతుంది. ఎంత పొడుగు కావాలంటే మీకు తెలుస్తుంది కదా, నెక్ రౌండ్ డీప్ ఉంటే ఒక మూడు పీసెస్, తక్కువ ఉంటే రెండు పీసెస్ జాయింట్లు పడతాయి. మీరు ఎంత మీటర్లు తీసుకున్నా జాయింట్ అయితే ఖచ్చితంగా పడుతుంది. జాయింట్ వేసుకునేటప్పుడు ఒక పీసులు ఉన్న క్రాసు ఇంకో పీసులు ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టుకుని జాయింట్ వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇలాగ నీట్గా ఇలా కట్ చేసుకోండి. వన్ ఇంచ్ అయితే ఒకటి పావు ఇంచు వరకు అయితే ఉండాలండి క్లాత్, అంతకంటే ఎక్కువ ఉంటే అస్సలు బాగోదు, పట్టి అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకోండి. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసినా పర్లేదు. ఇదంతా కూడా నేను లాంగ్ వీడియోలో కాకుండా షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఒక సిస్టర్ అడిగారు పైపింగ్ కోసం చెప్పమని. సో ఇలా అయింది, తయారైంది మొత్తానికి పైపింగ్ అనేది. హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాం. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. షోల్డర్స్ ఈక్వల్గా ఉండాలన్నమాట. ఎక్కువ తక్కువ ఉంటే ఒక భుజం నిలబడితే ఒక భుజం జారిపోతుంది. మిడిల్ ఒక చిన్న టక్ పెట్టుకోమని చెప్తాను కదా హ్యాండ్కి, అది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టేసుకుని ఫ్రంట్ది ఫ్రంట్ రావాలి, బ్యాక్ది బ్యాక్ రావాలి. ఎప్పుడైనా సరే ఏదైనా సరే హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు మన వైపుకి ఫస్ట్ స్టిచ్ వేసి తర్వాత అవతల వైపుకి వేయాలన్నమాట. ఇలాగా ఏదైనా సరే, లేదంటే ఒక వైపుకి లాగేసినట్టు వస్తుంది. అయిపోయిందండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయండి. ఇలాగా ఇలా స్టిచ్ వేసేసి తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతే సేమ్. ఫస్ట్ కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి, రఫ్ ఇచ్చేసేయండి. ఫస్ట్ వచ్చేసి మన వైపుకి, తర్వాత ఇలా ఉల్టా పెట్టేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి, ఇంకొకటి మన వైపుకి. ఇలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇలా అన్నమాట. ఆర్మ్ లూజ్ అనేది ఆది బ్లౌజ్ని చూసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడాని ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేయండి. పక్క నుంచి కుట్టుకుంటూ వెళ్ళాలండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా అంతే. సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలాగ నీట్గా కుట్టేసేయండి. సో రెండో వైపు కూడా అంతేనండి. సో ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే మనకి రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కటింగ్ వీడియో చూడకపోతే ఒకసారి అయితే చూడండి. మనకి పోస్ట్ చేశాను ఫుల్ వీడియో, కటింగ్ వీడియో, ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో.